చంద్రునికి నైవేద్యం ధనలాభం. గొప్ప ధనవంతులు కావాలనే కోరిక గలవారు అష్టమి నుండి పౌర్ణమి దాకా ప్రతిరోజు రాత్రి పెరుగన్నం చంద్రునికి నైవేద్యంగా పెట్టాలి. వీలైనంత వరకు అరటి ఆకులో పెట్టాలి. అది లభించకపోతే చిన్న వెండి గిన్నెలో పెట్టవచ్చు. కానీ అంత ప్రధాన విషయాలు కావు. ముఖ్యమైంది వస్త్రదానం. ఈ తొమ్మిది రోజుల్లో ఒక పేదవానికి వస్త్రదానం చేయాలి. అది అతను ధరించడానికి పనికొచ్చేటట్టు పెద్దదిగా ఉండాలి. అలా వీలు కాకపోతే ఒక తువ్వాల లేదా ఉత్తరీయం లేదా నీలిరంగు రుమాలు దానం చేయాలి. పౌర్ణమి రోజున మహా నైవేద్యం చంద్రునికి పళ్ళెంలో పెట్టి దానిని స్వయంగా భుజించాలి. ఎంత నైవేద్యం పెట్టారో అది మాత్రమే తినాలి. ఇతర పదార్థాలు తీసుకోకూడదు. ఈ ప్రయోగం ఒక్కసారి చేయాలి. చంద్రుడు ప్రారబ్ధానికి దేవత. ఆయనకి నైవేద్యం పెట్టడం చేత సంతృప్తి చెందుతాడు. భక్తునికి హఠాత్తుగా ధనలాభం కలిగిస్తాడు. నైవేద్యం పెట్టేటప్పుడు స్వచ్ఛమైన నేతి దీపం వెలిగించాలి. కిటికీ నుండి లేదా ఇంటి పైకప్పు పైకి వెళ్లి చంద్రుణ్ణి చూసి నైవేద్యం సమర్పించాలి. ఇది సులభమైన అద్భుత ప్రయోగం. చంద్రుని కళల వృద్ధి చెందినట్లే సంపద వృద్ధి చెందుతుంది. వృత్తిపరమైన బాధ్యతలు నిర్వర్తించక ఇంట్లో కూర్చున్నా ధనప్రాప్తి కలుగుతుందని తలచకూడదు. సాధకుడు చేసే వృత్తి లేదా పరిశ్రమలోనే అధికంగా ఆదాయం కలిసొస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.